సినీ హీరో అల్లు అర్జున్ నిన్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా బోరబండ వీకర్ సెక్షన్లోని చౌరస్తా వద్ద అల్లు అర్జున్ దిష్టిబొమ్మని దహనం చేసిన అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసిన మొహమ్మద్ బాబా ఫసియుద్దీన్, కార్పొరేటర్ బోరబండ మరియు మాజీ డిప్యూటీ మేయర్ GHMC. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిన్న అల్లు అర్జున్ ప్రెస్ మీట్లో మాట్లాడిన విధానం KTR అందించిన స్క్రిప్ట్ లాగా ఉందన్నారు. అల్లు అర్జున్ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఖయ్యూం, కలీం, గోపాల్ రెడ్డి, కవిత, నర్స్ లక్ష్మీనాయక్, రాజీ, చెన్నయ్య, రాము, లక్ష్మమ్మ, కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బాధాకరమైన విషయం. వెంటనే అల్లు అర్జున్ క్షమాపణ చెప్పకపోతే రాబోయే రోజుల్లో తెలంగాణలోనే కాదు ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రాలు, ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో అల్లు అర్జున్కు పరాభవం గురైతుంది. ఆయన సినీ రంగంలోనే కనుమరుగైపోతాడు. ఎందుకంటే తెలుగు వాళ్ళను అగౌరవపరిచే విధంగా ఒక తల్లి ప్రాణాల విలువకు ప్రాణకు విలువ లేని ఎక్కడికో మాట్లాడటం, నిన్న ప్రెస్ మీట్లో కూడా అహంకార బద్ధకంగా మాట్లాడటం, ఎక్కడ కూడా ఆయన ముఖంలో పశ్చాత్తాప పడలేదు, కనబడతలేదు. కాబట్టి అల్లు అర్జున్ వెంటనే ప్రజాక్షేత్రంలో నిశ్షరతుగా క్షమాపణ చెప్పకపోతే రాబోయే రోజుల్లో తప్పకుండా పుష్ప 1, పుష్ప 2, పుష్ప 3 కాదు, పుష్ప ఆయనకు లాస్ట్గా పుష్పక గుచ్చాలు వేయాల్సి వస్తుంది, కనబడకుండా పోతాడు, కనుమరుగైపోతాడు అని చెప్పి అల్లు అర్జున్ గారిని మా కాంగ్రెస్ పార్టీ బోరబండ తరపున హెచ్చరిస్తున్నాం.